హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Susheela బాధపడుతూ ఉంటుంది. ఆ పిల్లవాడికి ఎంత కష్టం వచ్చిందమ్మా అని సుశీల బాధపడుతూ ఉంటుంది. వెంటనే రామలక్ష్మి, అవును నానమ్మ, వాడిని చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది నానమ్మ. ఎందుకు అంటే వాడు నేను సీతగారు పెళ్లి చేసుకోవాలి అని కోరిక కోరాడు. మేమిద్దరం పెళ్లి చేసుకుంటేనే తన ఆపరేషన్ చేయించుకుంటాను అని మొండికేస్తున్నాడు నానమ్మ. ఎలాగో నాకు అర్థం కావట్లేదు. నేను ఇలా సీతాకాంత్ గారిని పెళ్లి చేసుకోలేను, అలాగని రామ్ చెప్పిన రాముని రక్షించుకోవాలి. ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే ఫణేంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఈ విధి నిన్ను సీతాకాంత్ని మళ్ళీ దగ్గర చేస్తుందేమోనమ్మా, ఆ భగవంతుడు ఎందుకమ్మా నీ మీద ఎంత కక్ష పెట్టాడో అని అంటాడు ఫణేంద్ర. నా మీద కాదు తాతయ్య భగవంతుడు కక్ష పెట్టింది, సీతాగారి మీద. ఎందుకంటే సీతాగారికి వాళ్ళ నాన్నగారంటే చాలా ఇష్టం. తన చిన్నతనంలోనే వాళ్ళ నాన్నని దూరం చేశారు. అలాగే తన భార్య అంటే చాలా ఇష్టం, తనకి కూడా తన నుంచి భార్యని దూరం చేశాడు. అలాగే తన చెల్లి సిరి అన్న కూడా చాలా ఇష్టం, కానీ తను కూడా దూరం చేశాడు భగవంతుడు. కానీ తన ప్రతిరూపమే ఈ రామ్. ఈ రామ్ కానీ ఏదైనా అవుతే ఈ సీతాకాంత్ గారు ఉండలేరు, ఈ సీతాకాంత్ గారు కూడా చనిపోతారు. ఇప్పుడు ఎలాగో నాకు అర్థం కావట్లేదు తాతయ్య, ఏం చెయ్యాలో కూడా నాకు అర్థమే అవ్వట్లేదు అనేసి బాధపడుతూ ఉంటుంది. సరే అమ్మా, ఇప్పుడు మా స్వార్థం నేను ఇప్పుడే అంటున్నానమ్మా, నిన్ను భగవంతుడు మైథిలిగా మా దగ్గరికి చేర్చి నీ కష్టం తీర్చాడు అని అనుకున్నాం, కానీ మళ్ళీ కష్టాల్లో పడేశాడు భగవంతుడు. ఎందుకు అంటే మేము నిన్ను మైథిలిగా, మా మనవరాలు మైథిలిగా భావిస్తున్నాం, మా మనవరాలను మైథిలిని నీలో చూసుకుంటున్నాం తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు ఫణేంద్ర. అప్పుడు వెంటనే సుశీల అంటది, అమ్మ మా స్వార్థం కోసం కాదమ్మా, మా స్వార్థం కోసం ఆ పసివాడి ప్రాణాలను రిస్క్లో పెట్టలేవమ్మా అనేసి అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు ఫణేంద్ర అంటాడు, అమ్మ ఇది నువ్వు ఒక్కదానివే వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన నిర్ణయం అమ్మ, ఇందులో మేమేమీ ఇన్వాల్వ్ అవ్వలేమమ్మా అని చెప్పేసి నువ్వే ఆలోచించుకుని నిర్ణయం తీసుకోమ్మా అని చెప్పి అక్కడ నుండి ఫణేంద్ర సుశీల వెళ్ళిపోతారు. రామలక్ష్మి ఆలోచిస్తూ ఉండిపోతుంది. కట్ చేస్తే శ్రీలత అటు ఇటు తిరుగుతుంది. అక్కడికి సందీప్ వస్తాడు. ఏంటమ్మా నిన్న రామన్న మాటలు గుర్తు చేసుకుని ఆలోచిస్తున్నావా? అదే మైథిలిని అన్నయ్యని పెళ్లి చేసుకోమని. వాళ్ళిద్దరు ఎందుకు పెళ్లి చేసుకుంటారమ్మా, అన్నయ్య రామలక్ష్మి తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోడు అనేసి అంటది. లేదురా, తను చేసుకోదని నాకు తెలుసు. ఒకవేళ తన రామలక్ష్మి అయితే, ఎందుకంటే తన రామలక్ష్మియా మైథిలి అనే విషయం మనకు తెలియదు కదా, ఒకవేళ తన రామలక్ష్మి అయితే అది అందుకనే ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది సందీప్తో. ఈలోపు శ్రీవల్లి వచ్చి, అత్తగారు అత్తగారు నాకు మంచి ఆలోచన వచ్చింది అని చెప్పి చెప్తుంది. ఏంటే ఆలోచన అని అంటే, నాకు వచ్చింది, మరి మీరు నన్ను పొగడాలి అంటది. ఏంటే the great The great Sandeep భార్య శ్రీవల్లి చాలా మంచిగా ఆలోచిస్తుంది, మంచి ఆలోచన చేస్తుంది, మంచి ప్లాన్లు వేస్తుందని మీరు పొగడాలి అని చెప్పి అక్కడ కొంచెం కామెడీ చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. చెప్పవే ముందు, మాకు టెన్షన్గా ఉంది చెప్పు అంటే మీరు కళ్ళు మూసుకోండి అంటది. ఏమి ఎందుకు కళ్ళు మూసుకోవాలి అంటే గోడలకి చెవులు ఉంటాయని అంటారు కదా, చెవులతో పాటు కళ్ళు కూడా ఉంటాయి, అందుకని మీరు ముందు కళ్ళు మూసుకోండి, నా ప్లాన్ ఏంటో చెప్తానంటే సందీప్ కళ్ళు మూసుకుంటారు. అత్తయ్య గారు మీరు కూడా, ఏ నేను ఎందుకంటే మీరు కూడా కళ్ళు మూసుకోవాలంటే ఇద్దరు కళ్ళు మూసుకుంటారు. అప్పుడు రెండు చీటీలు తీసుకొచ్చి ఇందులో ఈ చీటీలు చాలా కష్టపడి రాశాను, ఒక చీటీ పట్టుకోండి అత్తయ్య గారు అని చెప్పి ఒక చీటీ పట్టుకుంటుంది. ఆ చీటీ పట్టుకుంటే అప్పుడు అయ్యి బాబోయ్ నిజంగానే ఆ మైథిలి ఇంటి కోళ్ళు అయిపోద్ది, రామ్మన్నట్టు సీత గారికి ఆ సీతాబావ గారికి మైథిలికి పెళ్ళి అయిపోతుంది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలిరా భగవంతుడా, మళ్ళీ మన జీవితాలు మొదటికి వచ్చేస్తే మన బతుకు మళ్ళీ మన బతుకులు బస్ స్టాండే అని అలరి చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు ఏంటే ఎందుకు నువ్వు ఇలాగ అలరి చేస్తున్నావు అంటే నేను రెండు చీటీలు రాసుకొచ్చాను అత్తయ్య గారు, ఒకటి మైథిలి ఇంటి కోడలు అవుతుంది, ఇంకోటి అవ్వదు అని రాశాను, కానీ మీరు అవుతుందనే చీటీయే తీసుకున్నారు, అందుకనే నాకు ఈ బాధ అంతా అంటది. అవునమ్మా సందీప్ అంటూ ఉంటాడు, ఇప్పుడు ఎలాగమ్మా రామలక్ష్మి అయితే ఏంటి మన పరిస్థితి అంటే రామలక్ష్మి సీతాకాంతను పెళ్లి చేసుకోకుండా ఉన్నది అంటే అది మైథిలియే కరెక్ట్గా, కానీ సీతాకాంతను పెళ్లి చేసుకుంది అంటే కనుక అది ఖచ్చితంగా రామలక్ష్మి. రామలక్ష్మి అని కానీ నాకు తెలిస్తే దాన్ని శాశ్వతంగా బయటికి పంపించేస్తాను, దాన్ని శాశ్వతంగా పైకే పంపించేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శ్రీలత. అప్పుడు సంతోషపడిపోతూ ఉంటుంది శ్రీవల్లి సందీపులు. కట్ చేస్తే రామ్కి జ్యూస్ తాగిస్తూ ఉంటాడు. ఈలోపు డాక్టర్ వస్తుంది అనమాట అక్కడికి. అప్పుడు మిస్ నేను నాతో చెప్పకుండా వెళ్ళిపోయింది ఏంటి సీత అని అడుగుతాడు రామ్. అంటే నాన్న తనకి ఫోన్ కాల్ వచ్చింది, అర్జెంట్ కాల్, అందుకే వెళ్ళింది, లేదంటే తను నీతోనే ఉండను అని చెప్పి చెప్తాడు సీతతో. అప్పుడు వెంటనే చెప్తాడు అంటదనమాట డాక్టర్, తను మైథిలి గారిని చూడాలి అని అనుకుంటున్నాడండి, వాళ్ళ మిస్ని చూడాలి అని అనుకుంటున్నాడు, ఒకసారి పిలిపించండి, కొంచెం ఫ్రీ అవుతాడు కదా రాము అని చెప్పి చెప్తుంది డాక్టర్. అలాగే డాక్టర్ నేను పిలిపిస్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఇంకా గ్రౌండ్లోకి అంటే గార్డెన్లోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తాడు రామలక్ష్మి గురించి. ఏంటి తను వస్తుందా, రామ్ కోరుకున్నట్టు తను నన్ను పెళ్లి చేసుకుంటుందా, నాన్న ఆరోగ్యంగా ఉండాలి, నాన్న బాగుండాలి, తను ఆపరేషన్ చేయించుకోవాలంటే తను నాతో పెళ్లి చేసుకోవాలని అంటున్నాడు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని అటు ఇటు తిరుగుతుంటాడు. ఈ లోపు రామలక్ష్మి మాటలు గుర్తు చేసుకుంటాడు. ఏంటి మీరు రామలక్ష్మి రామలక్ష్మి అని నా చుట్టూ తిరుగుతున్నారు, మీ భార్య రామలక్ష్మి అంటే మీకు నిజంగానే ఇష్టమా, లేదంటే నా మీద మోహంతో నా మీద తిరుగుతున్నారా నా చుట్టూని అనే మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఒక్కొక్క ఎంత కొంచెం ఇది అనుకుంటాడు, ఏంటి నన్ను ఇంత తప్పుగా అర్థం చేసుకుంది, కానీ నేను నా భార్య రామలక్ష్మి గురించి నేను తిరుగుతూ ఉంటే తను ఎలాగ అర్థం చేసుకుంది, ఇప్పుడు ఎలాగ తను ఖచ్చితంగా రాదు, తనకేంటి అవసరం, తన మైథిలి కదా, అదే రామలక్ష్మి అయితే ఈ పాటికి రామ్ ఎలాగున్నాడు అని వచ్చే ఉండును ఇక్కడ వచ్చేది ఇక్కడికి, కానీ తను రామలక్ష్మి కాదు మైథిలియే అని అటు ఇటు ఆలోచిస్తూ తిరుగుతుంటాడు. అలాగే అక్కడ రామలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి రామ్కి ఎలాగుందో, రాముని చూడాలని ఉంది, ఒకవేళ రాముని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను మళ్ళీ రామలక్ష్మి అని మొదలు పెడతారు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి అటు ఇటు రామలక్ష్మి తిరుగుతుంది. కట్ చేస్తే హాల్లోని ఒక డ్రాయింగ్ గీస్తూ ఉంటాడు, ఒక ఒక పెన్ను పేపర్ తీసుకుని అప్పుడు సీతాకాంత్ చూస్తాడనమాట తన డ్రాయింగ్ వేయటం. ఎలాగైనా నా నాన్నని రక్షించుకోవాలి అని అనుకుంటాడు. ఏంటి నాన్న ఏం చేస్తున్నావు, టాబ్లెట్లు వేసుకున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి నాన్న ఈ బొమ్మలు ఏంటి అంటే అప్పుడు అటువైపు ఇటువైపు సీతాకాంత్ ఒకవైపు, రామలక్ష్మి ఒకవైపు, వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని రామ్ ఉంటున్న బొమ్మ గీస్తాడు. ఇదేంటి నాన్న ఈ బొమ్మ గీసావు, ఈ బొమ్మలో వాళ్ళు ఎవరు అంటే ఇది నువ్వు సీత, ఇదేమోనేమో మా మిస్, నేనేమో ఇది వీడేమో నేను, మన ముగ్గురం కలిసి ఉంటే ఎంతో బాగుంటుంది కదా సీత అనేసి అంటూ ఉంటాడు రామ్. తనెందుకు వస్తుంది, మన ఇద్దరం బాగానే ఉంటున్నాం కదా అని అంటే, లేదు లేదు మిస్ కూడా ఉంటే మనం ఇంకా హ్యాపీగా ఉంటాం, ఎందుకంటే నీకు మిస్ అంటే ఇష్టం, నీకు మిస్ లేకపోతే నువ్వు ఉండలేవు, కానీ నువ్వు లేకపోతే నేను ఉండలేను, అందుకనే ఈ మిస్ నువ్వు పెళ్లి చేసుకుంటే మన ముగ్గురం కలిసి ఉందాం సీత అన్నాడు. ఈలోపు డాక్టర్ గారు వచ్చి, ఏంటండి మీరు ఎప్పుడు వస్తారని చూస్తున్నాను, వాళ్ళు మిస్ వస్తే కానీ ట్యాబ్లెట్లు వేసుకోనని మొండి పట్టు పడుతున్నాడు అంటే వేసుకోనన్నా అని బతిమాలతో ఉంటాడు. ఈలోపు దూరం నుంచి శ్రీవల్లి చూస్తూ ఉంటుంది, రాము మాట్లాడే మాటలన్నీ వింటూ ఉంటుంది దూరం నుంచి. అప్పుడు అంటాడనమాట, వేసుకోనానంటే లేదు నేను నాకు తప్పకుండా మా మిస్సే రావాలి, మా మిస్ వచ్చేదాకా నేను ట్యాబ్లెట్లు వేసుకోనని మొండికేస్తాడు. అప్పుడు తను రాదురా, తనకు బోల్డ్ వర్క్ ఉంటుంది అని చెప్పినా కూడా వినడు. సరే నీ సెల్ నేను ఫోన్ చేస్తాను అని చెప్పి సీతాకాంత్ దగ్గర సెల్ తీసుకుని రామ్ ఫోన్ చేస్తాడు. ఇప్పుడు తయారయ్యే ఒక చోట కూర్చొని రామ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి, రామ్ ఎలాగున్నాడా అని. ఈలోపు ఫోన్ వస్తుంది. ఏంటి సీతాగారు ఫోన్ చేస్తున్నారు, ఈ ఫోన్ లిఫ్ట్ చేయలేదనుకో అక్కడ రామ్ ఎలాగున్నాడో తెలీదు, పోనీలే ఒకసారి లిఫ్ట్ చేద్దాం అని చెప్పి హలో అంటది రామలక్ష్మి. హలో మిస్, ఏంటి మిస్ మీరు నాకు చెప్పకుండా వెళ్ళిపోయారేంటి మిస్, మీరు రండి మిస్ ఒకసారి మా ఇంటికి అని అంటూ ఉంటాడు రామ్. అలాగా వింటూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.